దేశ రాజకీయాలను శాసించే రాష్ట్రం. రాజకీయాలకే కాదు ఆధ్యాత్మికతకు కేంద్రంగా నిలుస్తుంది ఉత్తరప్రదేశ్. ఆ రాష్ట్రంలో గత లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకున్న ఎన్డీఏ కూటమి ఈసారి కూడా స్వీప్ చేయాలని చూస్తోంది. ఇండియా కూటమి, బీఎస్పీ, ఇతర పార్టీలు బీజేపీకి చెక్ పెట్టి ఈసారైనా ఎక్కువ స్థానాలు సాధించాలని ప్రయత్నిస్తున్నాయి. ఈ నెల ఇరవైన ఐదో విడతలో పోలింగ్ జరగనున్న యూపీలో కీలక స్థానాలపై అందరి దృష్టి పడింది. రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ, రాహుల్ పోటీ చేస్తున్న స్థానాల్లో పోటీ ఆసక్తి రేపుతోంది. మరి ఉత్తరప్రదేశ్ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు? మరోసారి ఎన్డీఏ సత్తా చాటుతుందా లేదా ఇండియా కూటమి రేసులో ముందంజలో ఉంటుందా? స్టేట్ స్కాన్ సిరీస్లో యూపీ ఎన్నికల గురించి తెలుసుకుందాం.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఉత్తరప్రదేశ్లో ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే నాలుగు విడతల్లో పోలింగ్ ముగిసింది. ఇక మూడు దశల్లో ఓటింగ్కు ఏర్పాట్లు చేస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. మే ఇరవైన ఐదో దశ ఎన్నిక జరగనుంది. ఈ నెల ఇరవై ఐదున ఆరో దశ, జూన్ ఒకటిన చివరి విడత ఎన్నికలు యూపీలో జరగనున్నాయి. ఇప్పటి వరకు నాలుగు దశల్లో ముప్పై తొమ్మిది పార్లమెంట్ సీట్లకు పోలింగ్ జరగగా మిగతా నలభై ఒక్క స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇందులో మే ఇరవైన పోలింగ్ జరిగే పద్నాలుగు స్థానాలు కీలక స్థానాలైన లక్నో, అమేథీ, రాయ్బరేలీ స్థానాలపై అందరి దృష్టి పడింది. ఉత్తరప్రదేశ్లో మొత్తం ఎనభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో మోడీ హవాలో అన్ని సీట్లు ఎన్డీఏ గెలుచుకుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు సీట్లు గెలుచుకొని అతిపెద్ద పార్టీగా నిలిచింది ఎన్డీఏ. బీఎస్పీ పది సీట్లు, ఎస్పీ ఐదు స్థానాలు, కాంగ్రెస్ ఒక సీటు కైవసం చేసుకున్నాయి. ప్రస్తుత ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్ నుంచి లోక్సభకు ఎన్డీఏ తరపున కీలక నేతలు బరిలో ఉన్నారు. ప్రధాని మోదీ వారణాసి నుంచి మూడోసారి పోటీ చేస్తున్నారు. ఇక రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ సహా బీజేపీ అగ్రనేతలు పోటీ చేస్తున్నారు. మరోవైపు ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉండేది యూపీ. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి కమలం దాడికి తట్టుకోలేక వెనుకబడింది హస్తం పార్టీ. తిరిగి పునర్వైభవం పొందాలని చూస్తోంది. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రాయ్ బరేలీ నుంచి గెలిచిన సోనియా గాంధీ ఈసారి రాజ్యసభకు వెళ్లడంతో ఆ స్థానం నుంచి రాహుల్ గాంధీ ప్రస్తుత ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అమేథీలో ఓడిపోయిన రాహుల్ అదే ఎన్నికల్లో వాయనాడ్ ఎంపీగా గెలిచారు. ఈసారి వాయనాడ్తో పాటు రాయ్ బరేలీలో కూడా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇప్పటికే ఆయా స్థానాల్లో అగ్రనేతలు, స్టార్ క్యాంపెయినర్లు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. మరోవైపు సమాజ్వాదీ పార్టీ సైతం ప్రస్తుత ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించాలని పట్టుదలగా ఉంది. ఇండియా కూటమితో పొత్తులో భాగంగా ఎస్పీ అరవై రెండు స్థానాల్లో పోటీ చేస్తుండగా కాంగ్రెస్ పదిహేడు సీట్లలో బరిలో ఉంది. ఆ పార్టీ అధినేత మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ కనౌజీ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. కనౌజ్లో నాలుగో విడతలో పోలింగ్ ముగిసింది. ఇక అఖిలేష్ సతీమణి డింపుల్ యాదవ్ మైన్పూర్లో బరిలో నిలిచారు. బీఎస్పీ అధినేత్రి మాయావతి పోటీకి దూరంగా ఉన్నారు. ఆ పార్టీ నుంచి అన్ని స్థానాల్లో అభ్యర్థులను నిలిపారు.
జాతీయ పార్టీతో పాటు ఇతర పార్టీలు సైతం ఈసారి పోటీలో ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో అత్యధిక సీట్లు దక్కించుకున్న పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తుందని అందరూ చెప్తుంటారు. దాంతో అన్ని పార్టీలు ఎప్పటిలాగానే ఈసారి కూడా యూపీపై ఫోకస్ చేశాయి. ఆప్కీ బార్ చార్సో పార్ నినాదంతో బీజేపీ యూపీలో ఎనభై సీట్లపై గురిపెట్టింది. ప్రధాని మోదీ సహా ఎన్డీఏ అగ్రనేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం, కాశీ విశ్వనాథ్ కారిడార్ వంటి అనేక అభివృద్ధి పనులు చూసి ఓటేయాలని ఎన్డీఏ ప్రచారం చేస్తోంది. ఇక పదేళ్ల ఎన్డీఏ పాలనలో యూపీ అభివృద్ధికి నోచుకోలేదని, తమను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని ఇండియా కూటమి హామీ ఇస్తోంది. మరి ఉత్తరప్రదేశ్ జనం ఎవరి మాట వింటారో చూడాలి. Bureau report, Doordarshan news.